Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundireddipalli. Friends, నిన్న వీడియో చేద్దామంటే నైట్ తొమ్మిది అయింది నారు పెరికేసరికి, అసలు కుదరలేదు. అసలు గొంతు కూడా చాలా వరకు కొంచెం అంత అంటే మొత్తం ఒకటేసారి వచ్చారు. దగ్గర దగ్గర ఒక పది లక్షల నారు పెరికా నిన్న, అందుకోసం బాగా కొంచెం ఇబ్బంది అయింది. ఉదయం ఆరు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు ఎంత చెప్పుకుంటా పోతే చాలా ఉంటుందిలే, చాలా ఇబ్బంది పడ్డా. చూడండి మొత్తం దగ్గర దగ్గర అయిపోయింది, అయిపోయినారు కూడా చూపిస్తా. ఫ్రెండ్స్, నిన్న వీడియో చేయకపోవడానికి కారణం ఇదే, కుదరలేదు, టైమింగ్ సెట్ అవ్వలేదు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము వీడియో చేస్తున్నాం ఇరవై నాలుగో తారీఖు, అంటే ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు. అన్నీ నిన్న మార్కెట్లో అయితే మాత్రం గుంటూరుకు అయితే కొంచెం అటు ఇటుగా వచ్చినాయి, కానీ ఖమ్మం వరంగల్ అయితే మాత్రం దుమ్ము లేపినాయి. ఖమ్మం దగ్గర దగ్గర నాకు తెలిసే చిన్న యార్డే దగ్గర దగ్గర లక్ష బస్తాలు వచ్చినాయి. లక్ష బస్తాలు లక్ష బస్తాలు అంటే మీరు ఊహించుకోండి ఏ విధంగా ఉంటుందో సిచ్యువేషను. బ్యాడిగి మార్కెట్కి అయితే రెండు లక్షల ముప్పై మూడు వేల బస్తాలు వచ్చినాయి. అదే గనక గుంటూరుకి అయితే లక్ష అరవై వేల బస్తాలు వచ్చినాయి. ఇంకా hyderabad మార్కెట్కు పన్నెండు వేల ఐదు వందల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు డెబ్బై వేలు, ఖమ్మం మార్కెట్కు లక్ష బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మీకు మొత్తం బ్యాడిగిలో ముప్పై అసలుకి ఎంత రేటు పోయినాయి మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం బ్యాడిగి మార్కెట్కి అయిపోయినమ్మంటే వస్తుంది, తర్వాత మళ్ళీ గుంటూరు కానీ వరంగల్ కానీ తర్వాత వస్తాయి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయొద్దు. మీరు రోజు పచ్చగా చూస్తున్నది అయితే మాత్రం ఎక్కడ కూడా నారైతే మొక్కలేదు. మళ్ళీ ఒక వారం దాకా, వారం తర్వాత మళ్ళీ ఇంకో స్టెప్ వస్తుంది. ఇంకా బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు పదిహేను వేల కానించి ముప్పై ఆరు వేల వరకు వేశారు. ఫైనల్ రేటు కూడా వచ్చింది కూడా మన దగ్గర క్లిప్పింగ్ ఉంది, ఖచ్చితంగా వస్తుంది చూడండి. పదహైదు వేల కానించి అంటే క్వాలిటీ వైజ్గా క్వాలిటీ వైజ్గా వేశారనమాట. అది కొంచెం గమనించండి. వాయిస్ బాగాలేదు కాబట్టి కొంచెం వివరంగా చెప్పలేను, బ్రీఫ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతా, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే రేపటి నుంచి కొంచెం మార్కెట్ గురించి కూడా మనం పూర్తిగా అప్డేట్ అయితే, నేనైతే మాత్రం కొంచెం షార్ట్ చేద్దాం అనుకున్నా ప్రతి ఒక్క దాని గురించి సాయంత్రంలోపు వీలైతే మాత్రం అన్నీ చేస్తా. Dabbi బ్యాడ్కి మనకు పదహైదు వేల కానించి కొన్ని క్వాలిటీలు పదహైదు వేల కానించి ఇరవై వేలు, ఇరవై వేల కానించి ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల కానించి మనకు దగ్గర దగ్గర ముప్పై వేలు, ముప్పై వేల కానించి ముప్పై ఆరు వేల వరకు కొన్ని క్వాలిటీలు అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా టూ జీరో సారీ Kaddi బ్యాడికి కూడా మనకు పదహైదు వేల కానించి ముప్పై మూడు వేల వరకు వేయడం అయితే జరిగింది. అది కూడా మన దగ్గర అన్ని క్లిప్పింగ్లు ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూస్తే బ్యాడిగి మార్కెట్కి అయిపోయిన వెంటనే మధ్యలోనే వచ్చేస్తుంది వీడియో కూడా. అది అన్ని వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పదహైదు వేల కానించి ముప్పై మూడు వేల వరకు, పదహైదు వేల కానించి ముప్పై వేలు, సారీ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఎనిమిది, ముప్పై మూడు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే చాలా వరకు ఒక వెయ్యి డౌన్గా చెప్తా ఉన్నారు ఈరోజు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం మనకు దగ్గర దగ్గర ఐదు వేల కానించి పదకొండు వేల వరకు మాత్రం వేయడం జరుగుతూ ఉంది. ఇంకా దానికి ఆల్టర్నేట్గా కోమలి కానీ ఫో four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కానించి పదకొండు వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అయితే నిన్న పంతొమ్మిది వేల ఆరు వందల వరకు కూడా వేయడం అయితే జరిగింది. అవి కూడా మనకు పదివేల కానించి పంతొమ్మిది వేల ఆరు వందల వరకు అయితే మార్కెట్లో వేయడం అయితే జరిగింది. అవి కూడా క్లిప్పింగ్స్ వస్తాయి చూడండి. ఇంకా డీడీలు అయితే పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు, రుద్రబ్యాడికి అయితే పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, కడ్డీలు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేల కాంచి పదివేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ తాలు Kaddi తాలు రెండు వేల కాంచి మూడు వేల ఏడు వందలు. ఇది ఓవరాల్గా మనకు బ్యాడిగి మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనకు మొత్తం క్లిప్పింగ్స్ వస్తాయి, అవి మొత్తం చూడండి, కొంచెం అబ్జర్వ్ చేసుకోండి, దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఇంకా గుంటూరు ఇంకా క్లిప్పింగ్స్ వస్తూ ఉంటాయి చూడండి, సపోర్ట్ చేయండి. గుంటూరు
Vou te comer, vou te comer, vou, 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 vou te comer.
మార్కెట్కి ఈరోజు లక్ష అరవై వేల బస్తాలు వస్తే తేజాలు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేల వరకు వేశారు. ఎక్స్ట్రాడినరీ ఉంటే పద్నాలుగు వేల రెండు వందలు కూడా వేశారంట. ఎక్కువ శాతం పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలే. డీడీలు అయితే పదకొండు వేల కానించి మనకు పదమూడు వేల వరకు వేశారు. త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల రెండు వందల వరకు మాత్రమే వేశారు. నెంబర్ ఫైవ్లు పద్నా పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేల కానించి పన్నెండు వేలు, డీలక్స్లు ఉంటే పదమూడు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు, Armor తొమ్మిది వేల కానించి పదకొండు వేల రెండు వందలు. షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ పదివేల కానించి పన్నెండు వేలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కానించి పదమూడు వేల ఏడు వందలు, Syngenta బ్యాడ్కి పదివేల కానించి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదకొండు వేల ఆరు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. దయచేసి టూ జీరో ఫోర్ త్రీ కొంచెం దూరమైనా సరే, కొంచెం ఏసీలోనో ఎవరైనా కనుక్కొనైనా సరే మీరు కొంచెం దూరం బ్యాడిగికి వెళ్ళడానికి ట్రై చేయండి. అంటే ఇక్కడ పదహైదు వేల వరకు టాప్ వేస్తూ ఉన్నారు. ఇంకా బంగారం పది పదివేల కంచి పదకొండు వేల ఏడు వందలు, బుల్లెట్లు పదివేల కంచి పదమూడు వేలు, క్లాసిక్ తొమ్మిది వేల కంచి పదివేల ఐదు వందలు, సీడ్ క్వాలిటీ మీడియం రకాలన్నీ కూడా ఏడు వేల కంచి పదివేల ఐదు వందలు, తేజ తాలు ఏడు వేల కానించి పదివేలు, సీడ్ తాలు నాలుగు వేల కానించి ఏడు వేలు. నిన్నైతే మాత్రం తేజ కానీ Armor కానీ shark one three double five Byadgi two zero four three Byadgi క్వాలిటీలు అయితే కొంచెం మార్కెట్ అయితే కొంచెం బాగా ఎక్కువనే కొన్నారు, టైట్గా నడిచింది మార్కెట్ అయితే, సేల్స్ బాగా నడిచింది. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల బస్తాలు వచ్చినాయి. ఇంకా తేజాలు పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, సూపర్ టెన్లు పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, Armor తొమ్మిది వేల కాంచి పదివేల ఎనిమిది వందలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు, నెంబర్ ఫైవ్లు ప పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు, Byadgi two zero four three ప పదకొండు వేల కాంచి పదిహేడు వేలు, టూ సెవెంటీ త్రీ పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, తేజ తాలు ఆరు వేల కాంచి ఏడు వేలు, సీడు తాలు మూడు వేల కాంచి ఐదు వేల ఐదు వందలు. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఏడు వేల డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదమూడు వేల ఐదు వందలు, మీడియం రకాలు పన్నెండు వేల కాంచి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్లు బెస్ట్ పదమూడు వేల రెండు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేలు, నెంబర్ ఫైవ్లు పదకొండు వేల కాంచి పదమూడు వేలు, దీపిక పదహారు వేల కాంచి పదిహేడు పదిహేడు వేల మూడు వందలు, టమోటా మిర్చి ఇరవై రెండు వేల కానించి ఇరవై ఏడు వేలు. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు కొత్త లక్ష బస్తాలు వచ్చినాయి నిన్న. తేజాలు అయితే మాత్రం బెస్ట్ పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు జెండా పట్టేశారు. ఎక్కువ శాతం పదమూడు వేల కంచి పదమూడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. కొంచెం డిలే అయినందుకు ఏ విధంగా అనుకోవద్దు. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.